మద్యం ఆరోపణల పేరుతో జగన్ని అరెస్టు చేసేందుకు తాను రంగం సిద్ధం చేశాను అని ఢిల్లీకి చెప్పినప్పుడు అటువైపు నుంచి వచ్చిన రెస్పాన్స్తో పరిణామాలు, ఈక్వేషన్లు అన్నీ మారిపోవటం అనేది ఒక 4 నెలల కిందట, 3 నెలల కిందట మనం చూసాం. అంటే మీరు గనక అలాంటి ఎక్స్ట్రీమ్ స్టెప్స్ తీసుకుంటే రాజకీయం మీ చేయి దాటిపోయే అవకాశం ఉంది అనే ఢిల్లీ నుంచి వచ్చిన సూచనలతోనే చంద్రబాబు వెనక్కి తగ్గారు అనే చర్చ అప్పట్లో రాజకీయ వర్గాల్లోనే కాదు జనంలోనూ గట్టిగా జరిగింది. ఇక ఆ తర్వాత జగన్ పర్యటనల విషయంలో నిర్బంధాలు పెట్టడము, హెలీప్యాడ్ ఇవ్వకూడదు అని చెప్పి స్థానికంగా ఒత్తిళ్లు చేయడం లాంటి పరిణామాల మీద సెంట్రల్ ఇంటెలిజెన్స్ రిపోర్టు ఢిల్లీకి చేరిన తర్వాత లెక్క ఒక్కసారిగా మారడం చూసాం. అందుకోసమే మొన్న చిత్తూరు పర్యటన విషయంలో ప్రభుత్వం చాలా ఆచితూచి ఎలిగేషన్స్ చేసేందుకు కొత్త కోణాల్ని అన్వేషించడం మనం చూసాం. అంటే జగన్ పర్యటనల్ని అడ్డుకుంటే, ఆటంకాలు సృష్టిస్తే గనక అది రాజకీయంగా మీకే నష్టం అని కేంద్రం వైపు నుంచి, ఢిల్లీ వైపు నుంచి స్పష్టమైన సంకేతాలు వచ్చిన తర్వాతనే పరిస్థితి మారింది అనేది ఖచ్చితంగా వాస్తవం.